Moriah Bible University, Moriah Bible University ఉచిత బైబిల్ శిక్షణా తరగతులు, ఉచిత బైబిల్ శిక్షణా తరగతులు. కోర్సు యొక్క కాలపరిమితి కేవలం 7 నెలలు మాత్రమే. ప్రతి సోమ,మంగళవారములు సాయంత్రపు వేళలలో క్లాసులు జరుగును. క్లాసులు పునఃప్రారంభం 2024 ఏప్రిల్ 29 సోమవారం సాయంత్రం 6 గంటలకు. క్లాసులు జరుగు స్థలము Lord Jesus Prayer Fellowship Church, PVP Mogalrajapuram road, RR జాయింట్స్ ఎదురుగా, ఉడ్ పేట, Vijayawada. తర్ఫీదు అనంతరం అంతర్జాతీయ గుర్తింపు గల సర్టిఫికెట్ ఇవ్వబడును. అతి తక్కువ అడ్మిషన్లు మాత్రమే కలవు. సంప్రదించండి doctor SD Isaac, director, Moriah Bible University. మరిన్ని వివరములకై మా సెల్ నెంబర్స్ 9493110026 మరియు 9493110028.